హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో రెండు బంగాళదుంపలు ఉన్నట్టయితే పిల్లల కోసం టేస్టీ snacks ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ రుచిగా చేయాలి అనుకుంటే ఇలా వెజిటేబుల్ తోటి పిల్లలకి snacks చేసి పెట్టండి. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టామంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక కప్పు బఠానీలు తీసుకున్నానండి. పచ్చి బఠానీలు తీసుకోవాలి. ఈ పక్కన పెట్టేసి ఇంకొక కప్పుతోటి నేను స్వీట్ కార్న్ తీసుకున్నానండి. మీరు స్వీట్ కార్న్ అయినా బాగుంటుంది, లేదంటే మామూలు కార్న్ అయినా బాగుంటుంది. అలాగే ఒక రెండు carrots ఇలా సన్నగా తురుముకోవాలి. మనం స్వీట్ కార్ను బఠానీ ఏ సైజులో అయితే ఉంటాయో అలాగే ఇవి కట్ చేసుకొని ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక జల్లీల గిన్నె తీసుకొని దాంట్లోకి ఇవి మూడు వేసుకోవాలి. వీటిని మనము ఆవిరిపైనే ఉడికించుకోవాలండి. నీళ్ళు వేసి ఉడికించుకుంటే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా ఆవిరి పైన ఉడికించుకుంటే దీని రుచి మరింత రుచిగా ఉంటుంది. ఈ మూడు ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వీటిని మనం వేడి నీళ్ళు బాగా మరిగించుకోవాలి. ఒక గిన్నెలోకి వేడి నీళ్ళు తీసుకొని నేను బాగా మరిగించుకున్నానండి. ఇప్పుడు మనం ఈ జల్లీల గిన్నెని దానిపైన పెట్టేసి పైన మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే మనకి ఇవి ఆవిరి పైనే బాగా ఉడుకుతాయి. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు బాగా ఉడికించుకుందాము. ఈలోపు మనము ఒక రెండు బంగాళదుంపల్ని పైన పొట్టు తీసేసి ఇలా సన్నగా తురుముకోవాలండి. మనకి ఎంత సన్నగా తురుముకుంటే మనం చేసుకునే snacks కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఇలా సన్నగా తురుముకోవాలి. ఇవి రెండు కూడా సేమ్ ఇలాగే మొత్తం తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా సన్నగా తురిమిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కూల్ వాటర్ వేసుకోవాలండి. మనం నీళ్లు లేకుండా అలాగే పెట్టేసామంటే మనకి బంగాళదుంప తురుము అనేది కలర్ చేంజ్ అవుతుంది. అందుకని కాస్త కూల్ వాటర్ వేసుకున్నట్టయితే ఇలా వేసిన తర్వాత ఒక్కసారి పైకి కింద బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి బఠానీ, స్వీట్ కార్న్ ఇవన్నీ బాగా ఉడికాయేమో చూసుకుందాము. ఇప్పుడు చూడండి, ఒకటి తీసుకొని చూస్తే మనకు బాగా ఉడికాయి కదా. అలాగే బఠానీ, స్వీట్ కార్న్ కూడా సేమ్ ఉడకాలి. మనకి మూడు ఒకేలాగా ఉడుకుతాయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ఆ కింద బాగా మరిగించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, దీంట్లోకి మనం బంగాళదుంప తురుముని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు బాగా కలుపుకోవాలండి. మనకి నీళ్ళు బాగా మరిగుంటాయి కాబట్టి ఒక సెకండ్ అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫస్టే. ఇలా కలిపిన తర్వాత మనకు ఒకటి సాఫ్ట్గా ఉండాలి, మరీ సాఫ్ట్గా కాదండి, లైట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం జల్లెల గెంటితోటి ఇలా నీళ్ళన్నీ ఒడిచిపోయేలాగా తీసుకొని వేరొక బౌల్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ తీసిన తర్వాత ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇవి రెండు వేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో మనం కారం వేయట్లేదండి, పచ్చిమిర్చితోటే దీని టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపును వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న బఠానీ, స్వీట్ కార్న్, carrot ని కొద్దిగా మెదుపుకోవాలండి. మీరు పప్పు గుత్తితో మెదుపుకున్నా సరే, లేదంటే మిక్సీలో వేసి ఒక్కసారి పల్స్ తిప్పుకున్నట్టయితే మనకి ఇలా కొద్ది కచ్చా పచ్చగా మెదుగుతుంది. ఇదంతా దీంట్లో వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొద్ది సాల్ట్ని వేసుకుందాము. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లోకి మనకి మరింత రుచిగా ఉండాలి అంటే కొద్దిగా చాట్ మసాలా, గరం మసాలా ఇవి రెండు వేసుకోవాలి. చాట్ మసాలా ఖచ్చితంగా వేసుకోవాలండి, అదే మనకి టేస్ట్ బాగుంటుంది. అలాగే సన్నగా తురిమిన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం మంట సిమ్లో పెట్టేసి కొంచెం మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి బంగాళదుంప తురుముని బాగా నీళ్ళు వడపట్టుకున్నాం కదా, దాన్ని బాగా పిండేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న carrot తురుము అవన్నీ కలిపి కొద్దిగా చల్లారాలండి. ఒక బౌల్లోకి తీసుకొని అది చల్లారిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం snacks ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనం ఈ బంగాళదుంప తురుముని కొద్దిగా అరచేతిలోకి తీసుకుందాము. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలండి ఈ బంగాళదుంప. మరీ చిక్కగా వేసుకున్నట్టయితే మనకి క్రిస్పీగా రావు, పల్చగా వేసుకోవాలి. ఇలా పల్చగా అనుకున్న తర్వాత ఇప్పుడు ఆ స్టఫింగ్ని ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ పైన కొంచెం బంగాళదుంప తురుమును వేసుకొని ఇలా మొత్తం అనుకున్న తర్వాత ఇలా గట్టిగా ఒత్తుకోవాలండి. ఇలా గట్టిగా ఒత్తుకుంటే మన ఆయిల్లో వేసిన తర్వాత విడిపోకుండా చక్కగా వస్తాయి. మీకు ఇలా చేసేటప్పుడు విడిపోతాయేమో అనుకున్నప్పుడు కొంచెం బియ్యం పిండిని కలుపుకొని చేసుకున్నట్టయితే మనకి snacks కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి, చేయటానికి రాని వాళ్ళకు కూడా కొంచెం పిండిని కలుపుకొని చేసుకోవచ్చు. మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా సేమ్ వేసిన తర్వాత మనం ఇది గట్టిగా ఒత్తుకోవాలి. ఒత్తుకుంటేనే మనకు విడిపోకుండా ఉంటాయి. ఇలా ఒత్తిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకొని వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనకి దోశ ప్యాన్ కాకుండా రోటీ ప్యాన్ ఉంటుంది కదా, ఇలా గుంటలాగా ఉన్నదైతే మనకి చక్కగా వస్తాయండి. ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మెల్లగా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత మెల్లగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనకి ఇది క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని మరొక్కటి కాల్చుకొని చూపిస్తా చూడండి. మనం ఇలా కాల్చుకునేటప్పుడు ముందు కాల్చింది కొంచెం పచ్చిగా ఉంది అనుకున్నప్పుడు ఇది మధ్యలో కాలుతూ ఉన్నప్పుడే మనం దాన్ని కూడా సైడ్ పెట్టి కాల్చుకున్నట్టయితే త్వరగా కాలుతాయండి. ఇలా సైడ్లు కూడా బాగా కాల్చుకోవాలి.
ఇలా అన్నీ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా పిల్లలకి ఈవినింగ్ snacks లాగా ఇలా ఆలుతోటి మంచి snacks చేసి పెట్టండి. తక్కువ ఆయిల్ తోటి ఎక్కువ రుచిగా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా చేయండి, చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఒకటి తుంపి చూపిస్తాను. ఇవి తింటుంటే మనకి లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది వాళ్ళకైతే. మనం చేసిన ప్రతిసారి ఇలానే చేయమని అడుగుతారండి, అంత బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ snacks లాగా చేయండి. మనం ఇది డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి చాలా హెల్దీ కూడా. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.